శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో కనుక వెళ్ళినట్లయితే చాలామంది బయటికి వచ్చినప్పుడు బయట పరిసరాల్లో మాట్లాడటానికి భయపడుతూ మొహమాట పడుతూ ఉంటారు. అలాగే పిల్లలు స్కూల్లో ఏదన్నా స్పీచ్ ఇవ్వాలన్నా లేదా చదువు అయిపోయిన తర్వాత ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు జాబ్ పర్పస్ మీద ఏదన్నా ఇంటర్వ్యూలో మాట్లాడాలి అన్నా చాలామంది కొద్దిగా అదొక ఇంటర్నల్గా ఫీల్ అవుతూ భయంగా భయంగా ఉండుతూ, అంటే అనర్గళంగా వాళ్ళకి తెలిసిన దాన్ని స్పష్టంగా చెప్పలేక కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. లోపల తెలియని అదొక భయంలాగా. అలాంటి భయాలని పోగొట్టేటువంటి చాలా పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రము. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు 21 రోజుల పాటు కనీసం ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో 21 సార్లు జపించండి. బ్రహ్మముహూర్తం అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఉదయం 5 గంటల లోపే బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది. పూజ చేసుకునేవారు సమయం ఉంటే పూజ చేసుకుని జపించండి. లేదక్క ఆ టైంలో లేమలేము ఉన్న వాళ్ళు కనీసం పళ్ళు తోముకోనైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. అలాగే దీనికోసమైతే పెద్దగా పరిహారాలు పూజలు అవసరం లేదండి. ఉన్నవాళ్ళు పూజ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. కానీ పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు స్కిప్ చేయండి, అలాంటి టైంలో జపించవద్దు. నేనైతే ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. అలాగే 21 సార్లు ఖచ్చితంగా జపించాలండి. ఎక్కువ జపించినా మంచిదే, కానీ ఇంకా అంటే తక్కువ కాకుండా ఎక్కువగా జపించటానికే ప్రయత్నించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వతంత్రంగా వాళ్ళకి వాళ్ళు మనోధైర్యాన్ని పెంచి అనర్గళంగా ఎవ్వరికి ఏమీ తక్కువ కాదు మేము అన్నంత రీతిలో మాట్లాడే విధంగా ధైర్యాన్ని వాక్చాతుర్యాన్ని ఆ అమ్మవారు మనకి ఇస్తుంది. ఓం శ్రీం హ్రీం క్లీం వారాహి అయిన మామా వాక్ మే ప్రవేశయ వాక్ ఫలిత్యా. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండే మంత్రము. ఒకవేళ చదవటానికి మాకు నోరు తిరగట్లేదమ్మా, తప్పులు పోతున్నాయి అనుకున్న వాళ్ళు రాయండి. ఒక బుక్ పైన 21 సార్లు రాయండి. అలా రాసినా కూడా ఫలితం అనేది చదివిది ఎలా ఉంటుందో రాసినా కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి చదవలేని వాళ్ళు రాయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ యొక్క మంత్రబలంతో వాళ్ళు కోరుకున్న కోరిక అంటే వాక్చాతుర్యం మంచిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video. స్వస్తి.